శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శనివారం దినం, చైత్రమాసమయందు పంచమి తిథి శనివారం ఉదయం శుభకరమైన రోజుగా చెప్పుకోవచ్చు. పంచమ స్థానంలో శని కుజగ్రహాధిపతి బలంగా ఉండడం వల్ల యుద్ధ వాతావరణ గ్రహాలు పంచమ స్థానంలో ఉంటే ప్రశాంత వాతావరణంతో మనం మాటలు కలిపిన ఎదుటి వాళ్ళు మనల్ని ఇబ్బంది కలిగించే అవకాశాలు కూడా ఉంది. చాలా ఉద్రేకం పెరిగిపోతుంది. మానసిక ఒత్తిడి అనేది అదుపు చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అందువల్ల ఈరోజు నక్షత్రం కూడా మనకు మృగశిర నక్షత్రం, 2 పాదాల్లో వృషభ రాశి ఉంటారు చంద్రుడు. తదుపరి మిథున రాశిలోకి సంచారం చేశారు. 8వ రాశిలో నుంచి కష్టకాలంలో నుంచి శుభకాలంలోకి ప్రవేశం. అంటే 9వ స్థానం అనేది జీవన, వృత్తి, వ్యాపారం, ధనలాభం, భాగ్యవృద్ధి అన్నీ కలిగించే స్థానం. అక్కడ మిత్రక్షేత్రమైన బుధుడింట్లో చేరడం చాలా శుభకరం. అందువల్ల ఈరోజు శుభ శాతం అధిక శాతం ఉంది. ఏ కార్యక్రమాలైనా మనసు ప్రశాంతంగా చాలా పెద్దలు సలహాలు తీసుకొని చాలా విషయాలు కుటుంబంలో ఉన్న సభ్యుల యొక్క సలహాలు కూడా తీసుకొని మీరు ఏ కార్యక్రమాల్లో అయినా డాక్యుమెంటేషన్ కానీ, ఇల్లు కొనుక్కోవడానికి కానీ, ఆభరణాలు కొనుక్కోవాలన్నా, స్థిరాస్తుల పైన పెట్టుబడి పెట్టాలంటే ఈరోజు మొదలుపెట్టిన వారికి చాలా శుభకరంగా ఉంటుంది. ఈరోజు ఒక గొప్ప రోజుగా చెప్పుకోవచ్చు. 6వ స్థానంలో ఉన్న మీనరాశిలో ఉన్న సూర్య భగవానుడు ఈరోజు రాత్రి 9:25 మేషరాశిలోకి ప్రయాణం చేయబోతున్నారు. అంటే సూర్యుడు మేషం నుంచి ఇక్కడ మీనరాశి వరకు ఒక్క సంవత్సరం 365 రోజులు తన ప్రయాణాన్ని ముగించి మేషరాశిలోకి రావడం మనకు తులారాశి వారికి చాలా శుభకరం. అందువల్ల గురుగ్రహంతో సూర్యగ్రహం కలియడం ఆత్మవిశ్వాసం రెట్టింపు సంఖ్యలోకి ఏర్పడతాయి. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని సమస్యలకి పరిష్కార మార్గం ఉంటుంది. కోర్టు కేసుల్లో విజయ అవకాశాలు కలుగుతుంది. పాడి పంటలు వేసుకున్న వారికి, వ్యవసాయదారులకి చాలా లాభసాటిగా జరగడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మళ్ళా మన పిల్లలకి విద్యా విషయంలో కలిసి వచ్చేదానికి అవకాశం కూడా ఉంటుంది. అంటే సూర్యగ్రహం అనేది తులారాశికి లాభాధిపతి కేంద్ర స్థానంలోకి వచ్చినప్పుడు ఆయన మనకు శుభ శాతాన్ని ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంది. అక్కడ ఆరవ స్థానంలో శుక్రుడు బుధుడు యొక్క యోగం మనకు చాలా శుభకరం. చాలా వరకు అన్ని సమస్యలని పరిష్కరించుకొని అప్పులు బాధలు తీర్చుకునే అవకాశం కలిగించి చాలా వరకు ధనానికి ఏదో ఒక రూపంలో సహాయ సహకారాలు అందుతుంది. దాని ద్వారా మీ యొక్క కష్టాలు తీరడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. గోచార ఫలితాల్లో ముఖ్యంగా గ్రహాల సంచారమే చాలా అత్యంత ముఖ్యమైనది. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లోకి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే నవగ్రహాల గుడికి కూడా చుట్టడం చాలా గొప్పది. ఆ నవగ్రహాలు శనివారం రోజు ప్రత్యేకించి 9, 10:30 లోపల మనం నవగ్రహ ప్రదర్శన చేయించుకోవడం వల్ల ఆంజనేయ స్వామి గుడికి దైవదర్శనం చేసుకుంటే పంచమ రాశిలో ఉన్న దోషం తొలగడం వల్ల ఆరవ స్థానంలో శత్రువు ఇబ్బందులు కలిగించడం, స్త్రీల మూలకంగా ఆటంకాలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, ప్రేమలో విఫల్యము, భార్యాభర్తల్లో ఇబ్బందికరమైన కొన్ని సన్నివేశాలు జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఆ సన్నివేశాల్లో చాలా వరకు ధనానికి సంబంధించిన విషయంలోనే ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల దైవ దర్శనం చేసుకోగలిగితే చాలా వరకు మీకు అన్ని రంగాలలో విజయ అవకాశాలు ఉంటాయి. అన్ని రంగాలలో వారికి అన్ని విధములుగా బాగుంటుంది. ఆరోగ్యం బాగుండి ఆర్థిక లావాదేవీలు సంతృప్తి, ధైర్యంతో కూడిన పనులు చేసి విజయాన్ని సాధిస్తారు. వాహన సౌఖ్యము, బంధుమిత్రుల సహాయ సహకారం లభించును. అలాగే శత్రు జయము, కుటుంబ సౌఖ్యము, స్త్రీ మూలక సహాయం లభించును. చేయు వృత్తి వ్యాపారముల యందు అనుకూలత, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. నూతన కార్యక్రమాలు శ్రీకారం చుట్టుదురు. సంతోషకరమైన వార్తలు వింటారు. ఇతరులు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండడం, భార్యాభర్తలు ప్రతి విషయంలో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం, అలాగే విజయాలు సాధించగలుగుతారు. అలాగే గ్రహాల అనుకూల గ్రహ సంచారం వల్ల ఆనంద, ఉత్సాహం, జీవనానందంతో ప్రశాంతత వాతావరణం ఉంటుంది. దైవ దర్శనాలు, ఆధ్యాత్మిక విషయాల్లో పాల్గొనుట, ప్రయాణ సౌఖ్యం, కుటుంబంలో సఖ్యత, నూతన వస్త్రము, వస్తు ప్రాప్తి, స్త్రీ సౌఖ్యము, సెక్యులేషన్ కూడా లాభాలు కలుగును.
అది ఈరోజు గోచార రీతిగా శుభగ్రహాలు అనుగ్రహం ఉండగలిగినప్పుడు మనకు, మన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా సంతోషం. ఈరోజు IT రంగంలో ఉన్నవారు చాలా సంతోషంగా వాళ్ళు విధులు చేసుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయొచ్చు. మీ ఉద్యోగంలో మీకు స్థిరమైన పూర్తి బాధ్యత కలిగిన వారుగా మీకు గుర్తించి యజమాన్యం మీకు చాలా వరకు అధికారాన్ని అప్పగించగలగడానికి ఈరోజు ఒక మంచి రోజుగా మీరు చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు చాలా సంతోషకరంగా మీ కుటుంబ సభ్యులతో ఆర్థిక లావాదేవీల ద్వారా పొదుపు చేయడానికి ప్రయత్నించండి. కొత్త ఇల్లు కొనుక్కోవడం, వాహనాలు కొనుక్కోవడం, ఆభరణాలు కొనుక్కోవడం. ఉద్యోగాలు అనేది కొద్ది రోజులు సెలవు ప్రకటిస్తూ ఉంటారు ఉద్యోగంలో కంపెనీలు. అందువల్ల మీరు కొంచెం ఆ సెలవులు ఉన్నప్పుడే ఈ పొదుపు చేసిన డబ్బులు కూడా మీరు వాడుకోవడానికి కూడా ప్రయత్నించుకోవాలి చాలా జాగ్రత్తగా. ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకించి చాలా శుభకరం. ఆనంద ఉత్సాహంతో రెట్టింపు సంఖ్యలో ప్రయాణం చేస్తారు. చాలా వరకు సంతోషకరంగా ఉండగలుగుతారు. ఈరోజు ఉద్యోగ విధుల్లో చాలా వరకు సానుకూలంగా ఉంటుంది. అధికారులు కానీ తోటి స్నేహితులు కలిసి ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి తల్లిగారి కుటుంబం నుంచి శుభవార్తలు వింటారు. వాళ్ళ సహాయ సహకారాలతో మీ కుటుంబంలో ఆనందకరమైన వివాహ వేడుకల్లో పాల్గొంటారు. మీకు మీ ఆరోగ్యం చాలా శ్రద్ధ తీసుకోవాల్సిన ఉంటుంది. ఈరోజు దైవ అనుగ్రహ పూజలు చేయించుకోవడం వల్ల కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. స్త్రీలు విద్య, ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. శుభకరమైన రోజు ఈరోజు తులారాశికి.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.